Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పల్లీలతో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకోవడం చాలా సింపుల్ అండి. మార్నింగ్ లేవగానే ఎలాంటి హడావుడి లేకుండా ఇంట్లో పిండి ఏం లేనప్పుడు ఒక కప్పు పల్లీలతో ఇలా రెడీ చేసుకోండి. ఇవి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పల్లీలతో బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పల్లీలని శుభ్రంగా కడిగి ఒక ఐదారు గంటల సేపు నానబెట్టాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను. పల్లీలు నానబెట్టే వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. మీరు ఒక కప్పు పల్లీలని కడిగి పెట్టుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న ఈ పల్లీలని ఇప్పుడు ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పల్లీలను వేసుకోవాలి. నానబెట్టిన పల్లీలను మొత్తం వేసుకున్న తర్వాత అందులో వాటర్ని పోయాలి. పల్లీలు మునిగేంత వరకు వాటర్ని పోయండి. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ పై మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పల్లీలు ఉడికినాయో లేదో సరే చూసుకోవాలి. మరీ ఎక్కువసేపు విజిల్స్ పెట్టినట్లయితే పల్లీలు చాలా మెత్తగా అయిపోతాయండి. మెత్తగా ఉడికించుకోకూడదు, నార్మల్గా ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ పై మూతని మెల్లగా తీయాలి. ఇవి ఉడికినాయో లేదో సరి చూసుకోవాలి. చూడండి, పల్లీలు చక్కగా ఉడికిపోయాయి. మరీ మెత్తగా అవ్వలేదు, అలాగని గట్టిగా లేవండి. మీడియంగా ఈ పల్లీలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న ఈ పల్లీల నుండి వాటర్ని వంపి వేయాలి. వాటర్ని తీసేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఇది ఆయిల్తో ఇష్టపడని వారు నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చిలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయల్ని ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, మామూలుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఉడికించుకున్న పల్లీలని అందులో పోయాలి. వాటర్ లేకుండా ఈ పల్లీలను మాత్రం వేసుకోవాలి. పల్లీలను వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పల్లీలను కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ పల్లీలని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో చిటికెడంత కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, చిటికెడు ఇలా ఎండు కారం కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి, స్పైసీగా చాలా బాగుంటాయండి పల్లీలు. ఈ ఎండు కారం అనేది మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఎండు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత అరచెక్క నిమ్మరసం జ్యూస్ని ఇందులో పోయాలి. హాఫ్ నిమ్మకాయ జ్యూస్ని ఇందులో పోసిన తర్వాత తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ చిన్న కప్తో ఒక కప్పు పల్లీలకు మాత్రమే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపించాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే అన్నీ కూడా డబల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. పెద్దవాళ్ళైతే ఇలా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలకైతే చిన్న చిన్న కప్స్లలో వేసి ఇచ్చినట్లయితే పిల్లలు భలే ఇష్టంగా తింటారండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా కాకపోయినా కూడా వారానికి ఒక రెండు మూడు సార్లు అయినా ఇలా చేసి ఇచ్చినట్లయితే పిల్లలు తెలియకుండానే పల్లీలను కూడా ఈజీగా తినేస్తారండి. చాలా బాగుంటాయి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి ఇవి. పల్లీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, ఈవినింగ్ స్నాక్లో కూడా చాలా రుచిగా ఉంటాయి. ఏమి ఏమిగా టేస్టీగా తినేస్తారు, ఆహా అనాల్సిందే, అంత రుచిగా ఉంటాయి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.